ఆ, నమస్తే అండి. మాది డిమార్ట్ ఎదురుగుంట హుకుంపేట. మాది బెడ్ అండ్ సోఫా. ఇది వచ్చి రోజువుడ్ మంచం, నెంబర్ వన్ రోజువుడ్ మంచం మాది. ఇందులో ఇంకో కర్రంటూ వాడం, నిక్కచ్చి రోజువుడ్ మంచం. రోజువుడ్ మంచంలో మీ స్పెషాలిటీ మేము చేసినట్టుగా ఎవరు చేయలేరు. ఫుల్ నెంబర్ వన్ రోజువుడ్ మంచం. ఈ రోజువుడ్ మంచం వచ్చేసి హై క్లాస్ అనమాట. చెక్కుడు వచ్చేసి కూడా సూపర్ చెక్కుడు అనమాట. ఈ చెక్కుడు అంతా కూడా నెంబర్ వన్ అనమాట. మిషన్ తో చెక్కింది కాదు, హ్యాండ్ వర్క్ అండి. ఇది హ్యాండ్ వర్క్ తో చెక్కి దాని మీద మళ్ళీ మేము హ్యాండ్ పాలిష్ చేసిన తర్వాత కానీ, తర్వాత మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఇది డ్రై అయిన తర్వాత కానీ మేము పాలిష్ చేయం. పాలిష్ ఎప్పుడు అలాగే నిలబడుతుంది. మీకు ఫుల్ గ్యారెంటీ. మీకు రేటు మటుకు సరసమైన ధరలకు మీకు తక్కువ రేటుకి దొరుకుతుంది మా దగ్గర. ఇలా వచ్చేటప్పటికి టేకు మంచం ఇది నెంబర్ వన్ బత్తర్ టేకు. బత్తర్ టేకులో నెంబర్ వన్ మీ సొంతంగా తయారు చేసుకుంటాం మేము. బత్తర్ టేకు వచ్చేటప్పటికి ఎవరు వాడరు. మీ కర్ర వాడేది కూడా సొంతంగా కర్ర వా- కొనుక్కొని మీ సొంతంగా చెట్లు కొని మేము సొంతంగా తయారు చేస్తాం. మాది నెంబర్ వన్ అన్నమాట అండి. ఇది బత్తర్ టేకు. బత్తర్ టేకు వచ్చి కూడా నెంబర్ వన్ అన్నమాట అండి. ఇది ఇది కూడా హ్యాండ్ పాలిష్, గన్ పాలిష్ రెండు చేస్తాం. ఎప్పుడు కూడా పాలిష్ అలాగే ఉంటది. ని- మీకు లైఫ్ అంతా పాలిష్ అలాగే ఉంటది. తర్వాత ఫుల్ గ్యారంటీ, మీ లైఫ్ గ్యారంటీ ఇస్తాం మేము. ఇది వచ్చి బత్తర్ టేకు. దీని మందం కూడా మీ నెంబర్ వన్ గా చేసిస్తాం. ఇక్కడికి వచ్చేటప్పుడు టేకు సోఫా సెట్ అండి. ఇది టేక్ సోఫా సెట్కి వచ్చేటప్పటికి ఇక్కడికి వచ్చేటప్పటికి ఫార్టీ డెన్సిటీ వాడతాం. బ్యాక్ వచ్చేటప్పుడు థర్టీ టూ డెన్సిటీ వాడతాం. ఎప్పుడు కూడా మీకు కిందకి అణిగిపోవడం కానీ కిందకి ఫోల్డ్ అవ్వడం కానీ జరగదు. లైఫ్ అంతా గ్యారంటీగా ఉంటుంది. ఇది కూడా నెంబర్ వన్ బత్తర్ టేకు. ఇది బత్తర్ టేక్ కూడా నెంబర్ వన్ గ్యారంటీగా మేము చేసిస్తాం, ఫుల్ గ్యారంటీ. ఇదంతా కూడా సాలిడ్ వుడ్ తోటి మంచి నెంబర్ వన్ గా చేసిస్తాం. పాలిష్ కూడా గన్ పాలిష్, హ్యాండ్ పాలిష్ రెండు పాలిష్లు కూడా చేసిస్తాం మేము. ఇది కూడా కూడా నెంబర్ వన్ బత్తర్ టేక్ అండి. ఫుల్ గ్యారంటీ, మీకు లైఫ్ గ్యారంటీ ఇస్తాం. రేటు కూడా బాగా తక్కువ రేటుకే మా దగ్గర దొరుకుతాయి. టేకు సెట్లో నెంబర్ వన్ మేము. టేకు కానీ రోజు వుడ్ కానీ అలాగే ఫోమ్ సెట్లు కానీ మాకు తూర్పుగోదావరి జిల్లాలో మా ఇచ్చిన రేటు ఎవరు ఇవ్వలేరు. Full guarantee. ఇది వచ్చి ఫోమ్ అండి. ఇది ఫోమ్ వచ్చి కూడా నెంబర్ వన్ అనమాట. ఇది వచ్చేసి కూడా ఇంపోర్టెడ్ క్లాత్. ఈ క్లాత్ కూడా అరిగిపోవడం కానీ కలర్ షేడ్ అవడం కానీ జరగదు. ఇక్కడికి వచ్చేటప్పుడు ఫార్టీ డెన్సిటీ వాడతాం. ఫార్టీ డెన్సిటీ ఎప్పుడు కూడా ఉంటుంది. హార్డ్ గా ఉంటుంది ఫస్ట్ లోను, స్టార్టింగ్ లో హార్డ్ గా ఉంటుంది. తర్వాత తర్వాత నెమ్మదిగా కూల్ అయిపోయి మీకు రిలాక్స్ గా ఉంటది, మెత్తగా ఉంటది, చాలా రిలాక్స్ గా ఉంటది. కూర్చుంటే లేకపోతే అవదు, అంత గ్యారంటీ మాది. ఇక్కడ క్లాత్ కూడా కూడా ఇంపోర్టెడ్ క్లాత్, వాటర్ కూడా దిగదు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే మీ కలర్ కూడా షేడ్ అవ్వదు, ఫుల్ గ్యారంటీ అండి. ఇది సోఫా కమ్ బెడ్ అంటాము మేము. ఈ ఫైబర్ వచ్చేసి హండ్రెడ్ డెన్సిటీ ఫైబర్ అండి. ఇది ఎప్పుడు ఇలాగే ఉంటది, అణిగిపోవడం కానీ ఇలా ఫోల్డ్ అవ్వడం కానీ జరగదు. తర్వాత ఇంకో ఏంటంటే ఈ బెడ్ వచ్చి కూడా ఫ్రీగా మీకు మూవ్ అవుద్ది. ఎంత ఫ్రీగా మూవ్ అవుద్ది అంటే చిన్నపిల్లలు కూడా దీన్ని మూవ్ చేసుకోవచ్చు. ఇలా మూవ్ అవుద్ది, ఫ్రీగా మూవ్ అవుద్ది అనమాట అండి. డెన్సిటీ కూడా ఇది కూడా మనం ఫార్టీ డెన్సిటీ వాడతాం. ఫార్టీ డెన్సిటీ వల్ల నడుము నొప్పి కానీ మీకు బ్యాక్ పెయిన్ కూడా రాదు, ఫుల్ గ్యారంటీ అనమాట అండి. దీనికి పైన కింద వాడేదంతా నేరేడు కర్ర వాడతాం. నేరేడు కర్ర కూడా మేము నెంబర్ వన్ గా వాళ్ళకి చెదమందు కొట్టి డ్రై అయ్యే తర్వాత కానీ సెట్ తయారు చేయం. అంత డ్రై చేసుకొని అంత జాగ్రత్తగా తీసుకున్న తర్వాతే మీ షోరూమ్కి తీసుకొస్తాం. మాది నెంబర్ వన్ క్వాలిటీ. మీరు సరసమైన ధరలకి రేటు తక్కువలో దొరుకుతుంది మా దగ్గర.
ఇది వచ్చి మలేషియా వుడ్ అండి, ఫుల్ గ్యారంటీ. ఈ మలేషియా వుడ్ కూడా మీకు వాటర్ పడినా ఏమి పడినా ఎక్కడ చెక్ చెదరదు. తర్వాత ఇంకోటి వచ్చి మీకు కింద వచ్చిందేమో ప్లైవుడ్ ఇస్తాం, అది ఎయిట్ ఎంఎం ప్లైవుడ్ ఇస్తాం. ప్లైవుడ్ కూడా గ్యారంటీ మీకు, వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్. తర్వాత ఏమో ఇది కూడా మీకు వాటర్ పడినా ఏం పడినా కూడా అవ్వద్దు. తర్వాత మా సెట్లు ఏ సెట్లకైనా సరే దేనికైనా సరే ఫ్రీ సర్వీస్. మూడు సంవత్సరాలు మేము మేము ఇంటికి వచ్చి మీకే మీ పూర్తిగా సర్వీస్ చేస్తాం, ఫ్రీ సర్వీస్ చేస్తాం, ఫుల్ గ్యారంటీగా ఉంటుంది. క్వాలిటీ కూడా నెంబర్ వన్. ఎక్కడ కూడా ఏ విధమైన కంప్లైంట్ రాదు మాది. మలేషియా వుడ్ ఇది చెక్కుడు కూడా చూడండి శుభ్రంగా ఉంటుంది, నైస్ గా నీట్ గా ఉంటది. వాటర్ పడినా ఏం పడినా సరే ఎక్కడ చెక్ చెదరదు. పరుపుకు వచ్చేటప్పటికి ఇది వచ్చేది బ్యాక్ పెయిన్ అనమాట అండి. నాలుగు అంగుళాలు బాండెడ్, రెండు అంగుళాలు సాఫ్ట్ ఉంటుందండి. ఇది దీనివల్ల మనకి బ్యాక్ పెయిన్ కానీ ఏమీ రాదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది మేము సెవెన్ ఇయర్స్ వారంటీ ఇస్తాం. సెవెన్ ఇయర్స్ లో ఏ కంప్లైంట్ వచ్చినా సరే వన్ ఇయర్ కానీ కంప్లైంట్ వస్తే పరుపు పరుపు మార్చేస్తాం, ఫుల్ గ్యారంటీ అనమాట. సెవెన్ ఇయర్స్ మేము వారంటీ ఇస్తాం. రీబౌండెడ్ కూడా ఉంటుంది మా దగ్గర, రీబౌండెడ్ సాఫ్ట్ అవి కూడా వేసేస్తాం, నెంబర్ వన్ గా చేసేస్తాం. మేము మా దగ్గర పరుపు టెన్ ఇయర్స్ పైన వస్తాయి మాయి, ఫుల్ నెంబర్ వన్ క్వాలిటీ వాడతాం, ఫుల్ గ్యారంటీ. ఇందులో ఆటోమేటిక్ కూడా ఉంది మా దగ్గర, అది కూడా మేము చేసిస్తాం, మీ ఆర్డర్ మీద చేసిస్తాం. మీకు ఏ సైజు కావాలన్నా ఏ మోడల్ కావాలన్నా మేము చేసిస్తాం. అలాగే మీకు మంచాలు కానీ సోఫా సెట్లు కానీ మీకు కావాల్సిన మోడల్స్లో కావాల్సిన రేట్లో మీకు చేసిస్తాం, నెంబర్ వన్గా చేసిస్తాం. మా క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ, ఏ విధమైన కూడా కంప్లైంట్ కానీ ఏది రాదు, ఫుల్ గ్యారంటీ. మేము సర్వీస్ కూడా మీ ఇంటికి వచ్చే మీ సర్వీస్ చేస్తాం.